అందరికీ నమస్కారం అండి. Bachi rao Astro సెంటర్కి welcome అండి. ఈ వారం రాశి ఫలాలు అంటే సెప్టెంబర్ 28 నుంచి అక్టోబర్ 4 వరకు మేష వృషభ రాశి వారి రాశి ఫలాలు ఈ వీడియో తెలుసుకుందాం. తదుపరి వీడియోలో మిగతా రాశుల వారి గురించి ఇంకా 5 వీడియోలు వస్తాయండి, వినండి మిగతా రాశుల వారు కూడా. మేషరాశి వారికి తీసుకున్నట్లయితే అశ్వని, భరణి, కృత్తిక ఒకటో పాదం వారు మేషరాశిలోకి వస్తారు. వీరికి ఈ వారం సూర్య భగవానుని యొక్క శక్తి అనేది అన్ని విధాలా కూడా లాభదాయకంగా ఉంటుంది కాబట్టి సూర్యారాధన చేయండి. వీరికి 7వ స్థానంలో రాశి రీత్యా బుధుడు ఉన్నాడు కాబట్టి వ్యాపారం చేసుకునేటటువంటి అనుకూలంగా ఉంటుంది. మీకు ఏ దేవత లేక దేవుడు ఇష్టమైతే వాళ్ళని మీరు పూజించండి, అన్ని ప్రయత్నాలు కూడా విజయవంతం అవుతాయి. ఈ నవరాత్రులలో వీరు కాత్యాయని అమ్మవారిని కనుక ఆరాధన చేసినట్లయితే అన్ని విధాలా కూడా ఈ వారం చాలా లాభదాయకంగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారు తీసుకుంటే కృత్తిక 2, 3, 4 పాదాల వారు, రోహిణి, మృగశిర, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల వారు వృషభ రాశికి వస్తారు. వీరికి అధిపతి శుక్రుడు. వీరికి అదృష్టకాలం అనేది ఇప్పుడు కొనసాగుతూనే ఉంది కాబట్టి వీరు చేయవలసిన పని ఖచ్చితంగా చేయండి. మహాలక్ష్మి ఆరాధన చేసినట్టు అనేది లాభదాయకంగా ఉంది. ఎవరైనా మహిళలకి తాంబూలం సమర్పించినట్లయినా లేదా అమ్మవారి గుళ్ళో పూజ చేయించుకున్న లక్ష్మీదేవుల పూలతో పూజ చేయించినా, కుంకుమతో చేయించినా కూడా అన్ని విధాలా కూడా వీరికి కలిసి వస్తుంది. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you to all.